హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వతో ఆవిరి పిట్టు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. చూసారా, దీనికి కావాల్సిన పదార్థాలు: ఇడ్లీ రవ్వ, కొబ్బరి, ఇలాచీని ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను, బెల్లం అండి, బెల్లము, నెయ్యి, పెసరపప్పు, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టుకున్న పెసరపప్పు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇది రవ్వ ఉంది కదండి, రవ్వని కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలి. కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని కొంచెం దోరగా అయితే వేయించేసుకోవాలా. చూపించు. ఇవైతే కొంచెం దోరగా అయితే వేయించేసుకున్నాము. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. దీన్ని కొంచెం వాటర్ వేసి తడుపుకుంటూ దీంట్లో కొంచెం కొబ్బరి వేసి కలిపి ఆవిరికి అయితే ఉడకబెట్టుకోవాలి. ఇలా చూపిస్తాను. నేనైతే ఒక ఎడల్పాటి గిన్నె అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం ఆవిరికి ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రని తీసుకోండి. నాకు ఉంది, కానీ నేను దీంట్లో అయితే సింపుల్గా చేయాలనుకుంటున్నాను. క్లాత్ కాటన్ క్లాత్ అండి. ఈ క్లాత్ని ఇట్లాగా దీని మీద పెట్టేసి ఒక తాడుతో గట్టిగా ఇలా కట్టేసుకోవాలి. కట్టేసుకున్నాను. చూసారా, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. ఈ లూజ్ ఉంటే మనకు సరిపోతుంది. దీన్ని పక్కనైతే పెట్టుకుందాం. కొంచెం వాటర్ వేసుకుంటూ ఇట్లా కలుపుకుంటున్నానండి. ఈ కలుపుకునే సమయంలో మీకైతే ఒక చిన్న మాట చెప్తున్నాను. ఇవి పాతకాలం రెసిపీస్ అండి. అప్పుడైతే ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇట్లా రవ్వ కానీ లేదంటే బియ్యం దంపించుకొచ్చి చేసి పెట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. కానీ ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారండి. ఇప్పుడు జనరేషను అంతా బేకరీ ఫుడ్స్ ఎక్కువైపోయినాయి. అవి అంత హెల్త్కి కూడా అంత మంచిది కాదు. దీంట్లో ఐరన్ ఉంటుందండి. ఐరన్ ప్రోటీను అవన్నీ ఉంటాయి. బెల్లంలో ఐరన్ ఉంటుంది. మనం పప్పు నెయ్యి వేసుకుంటాం కదండి, ఇట్లలో మంచి విటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయి. ఇవి చాలా ఇప్పుడు పిల్లలకి ఇవి పెట్టడం చాలా ముఖ్యము. చాలా బలం కూడా, హెల్దీ కూడా అండి ఇది. ఇప్పుడు కలుపుకున్నప్పుడు ఇలా ముద్దకొస్తే సరిపోతుందండి. చూసారా, ఈ ముద్దకొస్తే సరిపోతుంది. మనకు ఉడకాలి కదండి, ఉడికేటప్పుడు ఈ మెత్తం సరిపోతుందండి, ఈ చెమ్మ సరిపోతుంది. దీంట్లో పచ్చి కొబ్బరి అండి, ఇది పచ్చి కొబ్బరి ఏలకాయని మిక్సీకేసి పక్కన పెట్టుకున్న దీన్ని దీంట్లో వేసి కలిపేసుకొని దీని మీద అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఇది ఆవిరి పిట్టండి, మనం ఆవిరికే ఉడికించుకోవాలి. కలిపైతే ముందు ఇంకో విషయం అండి, ఇది కట్టేటప్పుడు దీంట్లో వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకున్నాక క్లాత్ ఇలా కట్టుకొని ఇవన్నీ కలిపి ఇలా పెట్టుకున్నప్పుడు చూడండి, ఇట్లా హోల్ అయితే చిన్న హోల్స్ అయితే సైడు ఇటు సైడు ఇలా చిన్న హోల్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఉడికేటప్పుడు ఆవిరి అవుతుంది కదండి, ఆవిరి బయటకు వచ్చేదానికి ఈ క్లాత్ని ఇలా వేసేసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఈ ఇట్లాంటి వెడల్పాటి గిన్నె ఉంటుంది కదండి, ఈ గిన్నెని ఇలా బోర్లించుకోవాలి. అంతే. చూసారు కదా, దీన్ని ఆవిరికి ఉడకబెట్టుకున్నాం. నేను స్టవ్ అయితే ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇది ఒక 20 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి మనం చేతి పట్టుకుని చూసినప్పుడు మనకే అర్థమవుతుందండి ఉడికిందా లేదనేది.
2 నిమిషాలు అయితే అయిపోయింది. ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. క్లాత్ అయితే ఓపెన్ చేసుకుందాం. చూసారా, బాగా అయితే ఉడికిపోయిందండి. కొంచెం అయితే తీసేసుకున్నాను. ఇది ఆల్రెడీ వేయించి చేసుకున్నది కాబట్టి 2 రోజులు అయితే ఉంటుందండి. మనం పప్పు ఏం కలిపి పెట్టుకోకుండా పక్కన పెట్టి పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవచ్చు. బాగుంటుంది, చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే బాగా ఆరబెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత మెత్తగా రవ్వ రవ్వ దూదిగా ఉంది చూడండి. రవ్వ కూడా ఇట్లాగా చేసుకోవచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు పప్పు అయితే వేసేసుకున్నాను. తర్వాత నెయ్యి, ఇప్పుడు బెల్లం. చూసారా, ఇలాగైతే కలిపేసుకోవాలి. ఇదేనా అప్పుడు ఏదైనా తినాలనిపిస్తే ఇలాంటి చేసుకుని తినేవాళ్ళం కదండి. ఇప్పుడు ఏదైనా తినాలనిపిస్తే బేకరీకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం. బేకరీ ఫుడ్స్ అంత మంచివి కాదు. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.